Welcome to First Guru T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఈ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, అలాగే ఆ సమయంలో మనం పరమశివుణ్ణి ఏ విధంగా పూజించాలి అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం కనుక మనం చూసినట్లయితే సంక్రాంతి తర్వాత దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి పండుగ ఏదైనా ఉందంటే అది మహాశివరాత్రి పండుగ అని కూడా మనం చెప్పుకోవచ్చు. హిందూ క్యాలెండర్ ప్రకారం చాంద్రమాన క్యాలెండర్లో ప్రతి నెలలో శివరాత్రి జరుపుకుంటూ ఉంటారు. కానీ సంవత్సరానికి ఒకసారి మాత్రం వచ్చేటువంటి మహాశివరాత్రి పండుగను శీతాకాలం చివరిలో కూడా దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటూ ఉంటారు. అంటే ఈ పరమశివుణ్ణి మనస్ఫూర్తిగా పూజించాల్సినటువంటి రోజు కూడా అని మనం చెప్పుకోవాలి. ఈ రోజున పరమశివుణ్ణి ప్రత్యేకమైనటువంటి పూజలు కూడా చేయాలి, ఆయనకు పూజలు కూడా నిర్వహించాలి కూడా. అలాగే ఈ పండుగ రోజున పరమశివుణ్ణి కైలాసంలో ఆయన తాండవం అంటే తాండవం ఆడుతూ ఉంటారు, అంటే నాట్యం చేస్తూ ఉంటారు అని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరంలో మహాశివరాత్రి ఎప్పుడు వస్తుంది, ఆ ఆచారం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఆ ముహూర్తం ఎప్పుడు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక First Guru T V channel subscribe చేసుకోకపోయింటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు మీ ముందుకు తీసుకొస్తుంది కాబట్టి. ఇక పంచాంగం ప్రకారం కనుక మనం చూసినట్లయితే మహాశివరాత్రి తేదీ అలాగే దాని యొక్క సమయం ఎప్పుడు అనేది కనుక మనం చూసినట్లయితే చతుర్దశి తిథి ప్రారంభం నుంచి కూడా అంటే మార్చి ఎనిమిదో తేదీ తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకు అంటే సాయంత్రం అంటే రాత్రి అనమాట, ఆ సమయంలో ఇది ప్రారంభమవుతుంది. చతుర్దశి తిథి ముగుస్తుంది కూడా మార్చి తొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల పదిహేడు నిమిషాలకు నిశిత కళా పూజ సమయం కూడా చెప్తూ ఉంటారు. అంటే ఇది మార్చి తొమ్మిదవ తేదీ పన్నెండు గంటల ఏడు నిమిషాలు కూడా మధ్యాహ్నం నుండి కూడా ప్రారంభమై పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు కూడా ఇది ఉంటుంది. అదే రోజు శివరాత్రి పరాస్ టైమింగ్స్ కూడా ఉంటాయన్నమాట. అంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఈ శుభ సమయాలను కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక శివరాత్రి యొక్క చరిత్ర ఏంటి, దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే మన హిందూ పురాణాల ప్రకారం మనం మహాశివరాత్రి రోజున జరుపుకుంటూ ఉంటాం కాబట్టి అనేక కారణాలు కూడా దీనికి ఉన్నాయి. అంటే మహాశివరాత్రి రోజున శివుడు మరియు పార్వతీదేవి యొక్క వివాహం చేసుకున్నారని కూడా మనం నమ్ముతూ ఉంటాం. కాబట్టి ప్రతి సంవత్సరం వారి వివాహ వేడుకలు కూడా మనం అందరం కూడా జరుపుకుంటూ ఉంటాం. చాలా దేవాలయాల్లో కూడా శివర శివపార్వతుల కళ్యాణం కూడా జరుపుతూ ఉంటారు. ఆ రోజున మనం శివరాత్రిని కూడా జరుపుకుంటూ ఉంటాం. అంటే మరోవైపు కూడా దీనికి సంబంధించి సముద్ర మదనం సమయంలో కూడా సముద్రం నుంచి వచ్చినటువంటి వెలువడినటువంటి విషాన్ని కూడా పరమశివుడు తాగి ఈ ప్రపంచాన్ని చీకటి నుంచి కూడా అటువంటి ఆపద నుండి కూడా ఆయన కాపాడిన రోజుగా కూడా మహాశివరాత్రిని కూడా మనం జరుపుకుంటామని చెప్తూ ఉంటారు. ఈ విషయం అతని అతని అంటే మహాశివుని యొక్క గొంతులో కూడా విషాన్ని పేరుకుపోయి ఉంటుంది కాబట్టి అది ఆయన యొక్క గొంతు కూడా నీలం రంగుగా మారిపోయి ఉంటుంది. ఇది శివుడు ఆ రోజు నేను కూడా నీలకంఠుడుగా కూడా ఆయన పిలుస్తూ ఉంటారు. ఏ సంవత్సరంలోనైనా జరుపుకునేటువంటి అంటే పన్నెండు శివరాత్రుల్లో మహాశివరాత్రి ముఖ్యంగా పవిత్రమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడింది. అలాగే మన హిందూ సంస్కృతిలో సంస్కృతి పరంగా కూడా మనం చూసినట్లయితే జీవితంలో చీకటి మరియు అజ్ఞానం అనేది కూడా అధిగమించేటువంటి రోజుగా కూడా చెప్తూ ఉంటారు. మరి కొంతమంది అయితే ఈ పండుగన ఉదయాన్నే కూడా జరుపుకుంటూ ఉంటారు. మరికొందరు అయితే రాత్రి జాగరణ సమయంలో కూడా పూజలు చేస్తూ ఉంటారు. అలాగే భక్తులు మహాశివరాత్రి రోజు పూర్తి రో ఆ రోజంతా కూడా ఉపవాసం కూడా చేస్తూ ఉంటారు. స్నానం చేసి మరుసటి రోజు వరకు కూడా భోజనం చేస్తూ చేయకుండా ఉంటారన్నమాట. అంటే ఆ రోజు ఎప్పుడైతే ప్రారంభమవుతుందో రే రోజు ప్రారంభమవుతుందో ఆ రోజుననే మరుసటి రోజు ఉదయం వరకు కూడా స్నానం చేసి భోజనం చేయకుండా కూడా వాళ్ళు ఉపవాసం కూడా ఉంటారు. అంటే మహాశివరాత్రి సమయంలో ఉపవాసం పా పాటించడం ద్వారా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. నిర్ణీత కాలంతో పాటుగా ఆహారం కావచ్చు, నీరు కావచ్చు, శరీరానికి అలాగే మనసుకు ఆరోగ్యకరమైనటువంటి ఉపవాసం తర్వాత శివుణ్ణి మనం ప్రార్థించడం వల్ల సంతోషంగా కలుగు అంటే మనకు ఒక సంతోషం కూడా కలుగుతుంది అనేసి కూడా చాలామంది భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. కాబట్టి శివుని విగ్రహానికి పాలు కావచ్చు, తేనె, పండ్లు లాంటివి కూడా సమర్పించ సమర్పిస్తూ ఉంటారు. కొంతమంది పంచామృతాలు కూడా సమర్పిస్తూ ఉంటారు. శివుడికి ఎంతో ప్రీతికరమైనటువంటిది ఏదైనా ఉందంటే అది బిల్వపత్రాలు. బిల్వపత్రాలు లేకుండా కూడా శివ పూజ అనేది కూడా పూర్తి కాదని కూడా మనం చెప్పుకోవాలి. కాబట్టి ఇతర పుష్పాలతో పాటుగా అందుబాటులో లేనప్పుడు అంటే మనకి ఏమైనా పళ్ళు అంటే ఇతర పూలు ఏవైనా లేనప్పుడైతే బిల్వపత్రం లేదా కోడి పుష్పాలతో అని కూడా పిలుస్తూ ఉంటారు. మరియు శివుణ్ణి ఆ బిల్వపత్రాలతో ఎక్కువగా కనుక మనం పూజించడం అయితే మంచి ఫలితాలు కూడా మనకు వస్తూ ఉంటాయి. మన జీవితంలో ఆర్థికంగా కావచ్చు, మనశ్శాంతితో కావచ్చు, ప్రతి రంగంలో మనం విజయం సాధించడానికి ఆ పరమశివుని అనుగ్రహం కూడా కలుగుతుందని కొంతమంది అయితే విశ్వసిస్తూ ఉంటారు, కొంతమంది చెబుతూ ఉంటారు కూడా. అలాగే భక్తులు గంగా స్నానం చేయడం ద్వారా కూడా ఆ రోజును కూడా ప్రారంభిస్తూ ఉంటారు శివరాత్రి రోజు. ఆ తర్వాత ఆలయానికి వెళ్ళి శివుణ్ణి కూడా దర్శించుకుంటారు. ఓం నమ శివాయ అని కూడా పఠించడం ద్వారా ఆ శివుడి నుండి కూడా మనకు కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయనేసి కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి శివరాత్రి రోజు ఎప్పుడు ఏ సమయంకి వస్తుంది, అలాగే శివరాత్రికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.